హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు వీడియోలో ఈ తొలి ఏకాదశి పేలాల పిండి తయారు విధానం చూపిస్తానండి, చూద్దాం. ఇది కొబ్బరి పొడి, పుట్నాల పొడి ఈ పేలాల పిండిలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి తెల్ల జొన్నలు చెరిగి బాగా చేసుకొని పెట్టుకున్న జొన్నలు ఒక కప్పు వేసుకుంటున్నాను. ఇవి గిన్నెలో పోసి వాటర్ పోసి కడుక్కోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి ఇవి వాటర్ పోసి మూత పెట్టి మరిగించుకుందాము. ఇవి మరిగినవేమో చూద్దామండి. ఇవి ఉడుకుతుంటే నీళ్ళు ఈ కడిగి పెట్టుకున్న జొన్నలు వేసేసుకోవాలి. ఈ జొన్నలు వేసేసుకొని కలిపి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దామండి. ఇవి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఇవి మంచిగా చేసి పెట్టుకున్న జొన్నలు, మంచి జొన్నలు కాకపోతే పైన నాపల్లి లాంటివి ఉంటే పైకి తేలుతాయి, అవి తీసేయాలి. ఇవి మంచి జొన్నలు, ఏం తేలుతలేవు. ఇవి ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక జల్లిగంట తీసుకొని వడగట్టుకుందాము. ఈ వాటర్ అంతా వెళ్ళిపోయేటట్టు వడగట్టేసుకొని మళ్ళీ ఒక చల్లని వాటర్ పోసి ఇవి కడుక్కోవాలి. ఇవి వేడి మీద ఉంటే మెత్తబడిపోతాయేమో అని ఇలాగా చల్ల నీళ్ళతోటి ఇవి కడిగేసుకోవాలి. ఇవి కడిగేసి వాటర్ అంతా వెళ్ళిపోవాలి. వాటర్ పోయిన తర్వాత ఒక పొడి బట్ట వేసేసుకొని ఆ పొడి బట్ట మీద ఇవి ఆరబోసుకుందాము. ఇవి ఆరబోసి ఇలాగా ఈ బట్ట నిండా సర్దుకొని ఇవి 3 గంటల సేపు ఆరిపోవాలండి. 3 గంటల తర్వాత ఇవి ఆరిపోతాయి. చూద్దామండి, ఆరిపోయినాయి. ఇదిగో తేమ లేకుండా ఆరిపోయినాయి. ఇవి తీసేసుకొని ఒక ప్లేట్లో పోసుకొని పొయ్యి మీద ఒక మందపాటి బాండి కానీ ఒక గిన్నె కానీ పెట్టేసుకొని ఇవి ఒక గరిటేసి వేయించుకోవాలండి. ఇవి ఇలాగ హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి మంట చిన్నగా ఉంటే వేగవు. ఇవి చిటపటమని పేలాలు పేలడం స్టార్ట్ అవుతాయి. అప్పుడు మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని కొంచెం గ్యాప్ పెట్టాలి, లేకపోతే మనకు తేమ వస్తుంది. తేమ రాకుండా ఉండాలంటే ఇలా చిన్నగా గ్యాప్ పెట్టుకోవాలి. వేగిపోయినాయండి ఇవి. మరి మొత్తం అయితే వేగవు, కొన్ని జొన్నలు ఉంటాయి. ఇవి కూడా పిండికి చాలా టేస్టీగానే ఉంటాయి. ఇవి తీసేసుకుందాము. ఇవి తీసేసి మరొక గరిటె వేసేసుకొని అలాగే వేయించుకుందాము. ఇవి కూడా అలాగే మూత పెట్టేసి చిటపట అన్నప్పుడు మూత పెట్టేయాలి. ఇలాగ మూత అడ్డం పెట్టుకొని చూసుకుంటూ కూడా వేయించుకోవచ్చు. వేగిపోయినాయండి.
మొత్తం జొన్నలన్నీ ఇలాగే వేయించుకుందాం. అన్నీ వేగిపోయినవి చూడండి. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లో పోసేసుకొని మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా పిండి పట్టుకుందాం. ఇలా పట్టేసి ఇది ఒక గిన్నెలో పోసేసుకొని బెల్లం, ఈ ఒక కప్పు జొన్నలకు ఒక కప్పు బెల్లం సరిపోతుంది. నేను పుట్నాల పొడి, కొబ్బరి పొడి వేసుకుంటున్నాను కాబట్టి ఇంకా అరకప్పు ఎక్కువ వేసుకుంటున్నాను. ఈ అరకప్పు బెల్లం వేసేసుకొని ఇది మొత్తం కలిపేసుకోవాలి. మళ్ళీ మిక్సీ పట్టాలి. ఇప్పుడు యాలకులు కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇది మిక్సీ పట్టుకొని మళ్ళీ గిన్నెలో పోసేసుకొని ఈ పుట్నాల పొడి మిక్సీ పట్టి పోసుకుందామండి. ఈ పుట్నాల పొడి టేస్ట్ కొరకు వేసుకుంటారు. ఇదివరకు అయితే పేలాల పిండి ఒకటే బెల్లం వేసి పట్టుకొని దేవునికి నైవేద్యం కింద పెట్టేవారు. ఇప్పుడు కొబ్బరి పొడి, నెయ్యి, జీడిపప్పులు, బాదం పప్పులు కూడా వేసేసుకుంటున్నారండి టేస్ట్ కొరకు. ఇవన్నీ వేసేసుకొని ఇవి కలిపేసుకుందాము. బాగా కలిసిపోయే వరకు కలిపేద్దాము. ఇలా కలుపుకొని ఇది పక్కన పెట్టేసి పొయ్యి మీద ఒక గరిటె పెట్టి నెయ్యి వేసుకుందామండి. ఈ నెయ్యి వేసుకొని ఈ బాదం పప్పులు సన్నగా ఇలా కట్ చేసినవి వేసుకొని, ఈ జీడిపప్పులు సన్నగా కట్ చేసినవి వేసుకొని ఇవి ఏగ వరకు వేయించుకుందాము. ఇలాగా ఇవి ఏగిపోయినాయండి. ఇవి నెయ్యితో సహా పిండిలో పోసేసుకుందాం. ఇవి పోసేసి బాగా కలిపేద్దామండి. ఇవి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాము. బాదం పప్పులు, జీడిపప్పులు ఇలా సన్నగా కట్ చేసి పేలాల పిండిలో వేసుకుంటే మనం తినేటప్పుడు మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పేలాల పిండి mahavishnuvuku ఇది ఒక పేలాల పిండి ప్రసాదంగా పెట్టినా కూడా చాలండి. వేరే ప్రసాదాలు లేకపోయినా కూడా ఆ రోజు తొలి ఏకాదశి రోజు ఈ ప్రసాదం మనం తిన్నా కూడా మనకు చాలా ఆరోగ్యం అండి. ఎండాకాలం తర్వాత వర్షాకాలం వస్తుంది కదా, వర్షాకాలంలో ఈ నైవేద్యం ఈ పేలాల పిండి కంపల్సరీగా తినాలి అంటారండి. నేను ఈ పేలాల పిండి ఒక గిన్నెలో తీసుకొని ఇప్పుడు కొంచెం వేడి చేసిన పాలతోటి ఇవి పేలాల ముద్దలు, పేలాల లడ్లు కట్టి చూపిస్తానండి. పిల్లలు మనకు గిన్నెలో పెడితే పిల్లలు సగం తిని సగం పారబోస్తుంటారు. ఇలాగా లడ్లు కట్టిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇలా లడ్లు కడితే పాలు పోసుకొని. అయితే ఇది నిల్వ ఉండదండి, ఏ రోజుకి ఆ రోజే చేసుకోవాలి. ఇలాగా మొత్తం పిండి అంతా మనం చేసేసుకొని నిల్వ చేసుకుంటే అది నిల్వ ఉండదు, చెడిపోతుంది. ఇలా కట్టేసుకోవాలి మొత్తం లడ్లన్నీ. మనం ఎంత పిండి కలుపుకుంటామో అంత పిండే కట్టుకోవాలి.
ఇలా చేసుకోవాలండి. ఇవి చాలా బాగుంటాయి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కు.